ఓం శాంతి. మార్చ్ 26వ తారీఖు 2024 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, స్వయాన్ని ఆత్మ భాయి భాయిగా భావించి పరస్పరము ఆత్మిక ప్రేమను కలిగి ఉండండి. సతో ప్రధానంగా అవ్వాలంటే ఎవ్వరి లోపాలను బలహీనతలను చూడకండి. ప్రశ్న: ఏ ఆధారంతో తండ్రి నుండి పదమాల వారసత్వము తీసుకోగలరు? జవాబు: తండ్రి నుండి పదమాల వారసత్వము తీసుకునేందుకు స్మృతి యాత్రలో ఉండండి. ఒక్క తండ్రి తప్ప ఇతర విషయాలన్నీ మర్చిపోతూ ఉండండి. ఫలానా వారు ఇలా చేస్తారు, వారిటువంటి వారు మొదలైన విషయాలలో సమయాన్ని వృధా చేసుకోకండి. గమ్యము చాలా గొప్పది. అందువలన సదా సతోప్రధానంగా అవ్వాలనే లక్ష్యం ఉంచుకోండి. తండ్రి ప్రేమలో హత్తుకొని ఉండండి. స్వయాన్ని సూక్ష్మంగా చెక్ చేసుకుంటూ ఉండండి. అప్పుడు వారసత్వాన్ని పూర్తిగా తీసుకోగలరు. ఓం శాంతి. అనంతమైన తండ్రి మళ్ళీ సతోప్రధానంగా తయారు చేస్తున్నారని ఇక్కడ కూర్చున్న పిల్లలైన మీకు తెలుసు. అందుకు ముఖ్యమైన యుక్తి స్వయాన్ని ఆత్మ అని, అందరూ నా సోదరాత్మలని భావించండి. మీకు పరస్పరంలో చాలా ఆత్మిక ప్రేమ ఉండాలని ముఖ్య శిక్షణనిస్తున్నారు. ఇంతకు ముందు ఉండేది ఇప్పుడు లేదు. మూలవతనంలో ప్రేమ అనే మాట ఉండదు. కనుక అనంతమైన తండ్రి వచ్చి శిక్షణనిస్తున్నారు. ఈరోజు రేపు అంటూ సమయం గడిచిపోతూ ఉంది. రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. మీరు ఈ లక్ష్మీనారాయణలాగా ఉండేవారని తండ్రి తెలిపించారు. అలా మిమ్మల్ని ఎవరు తయారు చేశారు? మీరు కిందికి ఎలా దిగజారారో కూడా తండ్రి తెలిపించారు. పైనుండి కిందకు దిగుతూ దిగుతూ సమయం గడిచిపోతూ ఉంది. ఆ రోజులు పోయాయి, మాసాలు పోయాయి, సంవత్సరాలు పోయాయి, సమయము పోయింది. మొట్టమొదట మనము సతోప్రధానంగా ఉండేవారమని మీకు తెలుసు.
పరస్పరంలో మనకు చాలా ప్రేమ ఉండేది. సోదరులైన మీకు పరస్పరంలో చాలా ప్రేమ ఉండాలని సోదరులైన మీ అందరికీ తండ్రి శిక్షణనిచ్చారు. నేను మీ తండ్రిని. నేను మిమ్మల్ని చాలా ప్రేమతో సంభాళిస్తాను. మిమ్మల్ని తమో ప్రధానము నుండి సతో ప్రధానంగా చేస్తాను. సతో ప్రధానంగా అవ్వడమే మీ లక్ష్యము, ఉద్దేశ్యము. మనము ఎంతెంత సతోప్రధానంగా అవుతూ ఉంటామో అంత సంతోషంగా కూడా ఉంటాము. మనము సతోప్రధానంగా ఉండేవారము. మనమంతా సోదరులము. పరస్పరము చాలా ప్రేమగా ఉండేవారము. దేవతలమైన మనము పరస్పరము చాలా ప్రేమగా ఉండేవారమని తండ్రి ద్వారా మనకు తెలిసింది. ఈ దేవతలకు స్వర్గానికి చాలా మహిమ ఉంది. మీరు కూడా స్వర్గములో నివసించేవారు. తర్వాత రోజులు గడుస్తూ గడుస్తూ కిందికి వచ్చేశారు. 1వ తేదీ నుండి ఈనాటి వరకు 5000 సంవత్సరాలయ్యేందుకు ఇక కొద్ది సంవత్సరాలే మిగిలి ఉన్నాయి. ప్రారంభం నుండి మీరు పాత్రనెలా చేస్తూ వచ్చారో అదంతా ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. ఇప్పుడు దేహాభిమానంలో ఉన్నందున పరస్పరము ఆ ప్రేమ లేదు. పరస్పరము ఒకరి లోపాలు ఒకరు వెతుకుతూ ఉంటారు. ఫలానా వారిలా ఉన్నారు అని అంటూ ఉంటారు. దేహీ అభిమానులుగా ఉన్నప్పుడు ఎవరి దోషాలు చూసేవారు కాదు. పరస్పరము చాలా ప్రేమగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ అదే స్థితిని ధారణ చెయ్యాలి. ఇక్కడ పరస్పరము ఏ దృష్టితో చూస్తారంటే కొట్లాడుకుంటూ జగడాలాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఇది ఎలా సమాప్తమవ్వాలి? పిల్లలు, మీరే సతోప్రధాన పూజ్య దేవీ దేవతలుగా ఉండేవారని కూడా తండ్రి అర్థం చేయిస్తున్నారు. తర్వాత మెల్లమెల్లగా కిందికి దిగజారుతూ తమో ప్రధానంగా అయ్యారు. మీరెంత మధురంగా ఉండేవారు, ఇప్పుడు మళ్ళీ ఇంత మధురంగా అవ్వండి. మీరు సుఖదాయులుగా ఉండేవారు, ఇప్పుడు దుఃఖదాయులుగా అయ్యారు. రావణ రాజ్యంలో ఒకరికొకరు దుఃఖమిచ్చేందుకు కామఖడ్గాన్ని ఉపయోగించసాగారు. సతోప్రధానంగా ఉన్నప్పుడు కామఖడ్గాన్ని ఉపయోగించేవారు కాదు.
ఈ పంచవికారాలు మీకు పెద్ద శత్రువులు. ఇది వికారి ప్రపంచము. రామరాజ్యమని దేనినంటారో, రావణరాజ్యమని దేనినంటారో కూడా మీకు తెలుసు. రోజులు గడుస్తూ గడుస్తూ సత్యయుగము, త్రేతా, ద్వాపర యుగాలు కూడా పూర్తయ్యాయి. ఇప్పుడు కలియుగము కూడా పూర్తి కానున్నది. మీరే సతోప్రధానము నుండి తమో ప్రధానంగా అయిపోయారు. మీ ఆత్మిక సంతోషం అదృశ్యమైపోయింది. మీ ఆయువు కూడా తగ్గిపోయింది. ఇప్పుడు నేను వచ్చాను. మిమ్మల్ని తప్పకుండా సతోప్రధానంగా చేస్తాను. పతిత పావన రమ్మని మీరే నన్ను పిలిచారు. 5000 సంవత్సరాల తర్వాత సంగమయుగము వచ్చినప్పుడు నేను వస్తానని తండ్రి అర్థం చేయించారు. ఇప్పుడు మీరు స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేయండి. ఎంతగా స్మృతి చేస్తారో అంతగా మీలోని లోపాలు తొలగిపోతూ ఉంటాయి. మీరు సతోప్రధానంగా ఉన్నప్పుడు మీలో ఎలాంటి దోషాలు లేవు. మీరు దేవీ దేవతలని పిలిపించుకునేవారు. ఇప్పుడు ఆ లోపాలు ఎలా తొలగిపోతాయి? ఆత్మకే అశాంతి కలుగుతుంది. మేము అశాంతిగా ఎందుకయ్యామని స్వయాన్ని చెక్ చేసుకోండి. మనము భాయి భాయిగా ఉన్నప్పుడు మనకు చాలా ప్రేమ ఉండేది. ఇప్పుడు మళ్ళీ అదే తండ్రి వచ్చారు. స్వయాన్ని ఆత్మలుగా భాయి భాయిగా భావించమని చెప్తున్నారు. పరస్పరము ప్రేమగా ఉండండి. దేహాభిమానంలోకి వచ్చినందున పరస్పరము లోపాలు వెతుకుతూ ఉన్నారు. ఉన్నత పదవి పొందేందుకు పురుషార్థము చెయ్యమని తండ్రి చెప్తున్నారు. మనలను సంపన్నంగా చేసే వారసత్వమును మనకు తండ్రి ఇచ్చారని మీకు తెలుసు. ఇప్పుడు మళ్ళీ తండ్రి వచ్చారు కనుక మనము వారి మతముననుసరించి మళ్ళీ పూర్తి వారసత్వాన్ని ఎందుకు తీసుకోరాదు? మనమే దేవతలుగా ఉండి మళ్ళీ 84 జన్మలను తీసుకున్నాము.
మధురాతి మధురమైన పిల్లలైన మీరు ఎంత స్థిరంగా ఉండేవారు. ఎలాంటి అభిప్రాయ భేదాలు ఉండేవి కావు. ఎవ్వరినీ నిందించేవారు కాదు. ఇప్పుడింకా ఏవో కొన్ని లోపాలున్నాయి. వాటన్నిటినీ తొలగించి వేయాలి. మనమంతా సోదరులమే. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చెయ్యాలి. ఇప్పుడు సతోప్రధానంగా ఎలా అవ్వాలనే చింత మీకుంది. ఫలానా వారు ఇలా ఉన్నారు, ఇతను ఇలా చేశారు, ఇలాంటి విషయాలన్నీ మర్చిపోవాలి. ఇవన్నీ వదిలేసి స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇప్పుడు సతోప్రధానంగా అయ్యేందుకు పురుషార్థము చేయండి. దేహాభిమానంలోకి వచ్చినందునే అవగుణాలను చూస్తారు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఆత్మ ఆత్మను చూస్తూ ఉంటే గుణాలే కనిపిస్తాయి. అందరినీ గుణవంతులుగా చేసేందుకు ప్రయత్నించండి. ఎవరు ఎలాంటి ఉల్టా సుల్టా మాటలు మాట్లాడినా, ఏం చేసినా లెక్క చేయకండి. తమోగుణిగా రజోప్రధానంగా ఉన్నందున వారి నడవడిక అలాగే ఉంటుందని భావించండి. అందరికంటే గుణవంతులు తండ్రే. కనుక తండ్రి నుండే గుణాలను గ్రహించండి. ఇతర విషయాలన్నీ వదిలేయండి. అవగుణాలు వదిలేయండి. గుణాలను ధారణ చెయ్యండి. తండ్రి ఎంతో గుణవంతులుగా చేస్తారు. పిల్లలైన మీరు కూడా గుణవంతులుగా అవ్వాలని తండ్రి చెప్తున్నారు. తండ్రి సుఖమునిచ్చేవారు. మనము కూడా సుఖదాయులుగా అవ్వాలి. మనము సతోప్రధానంగా అవ్వాలనే చింత ఉండాలి. ఏ ఇతర మాటలను వినకండి. ఎవ్వరినీ నిందించకండి. అందరిలోనూ ఏదో ఒక లోపము ఉంటుంది. ఆ లోపాన్ని వారు అర్థం చేసుకోలేరు. కానీ వీరిలో ఈ లోపముందని ఇతరులకు అర్థమవుతుంది. స్వయాన్ని చాలా మంచివారమని భావిస్తారు. కానీ ఎక్కడో ఒకచోట తప్పు మాటలు వెలువడుతూ ఉంటాయి. సతోప్రధాన స్థితిలో ఇటువంటి మాటలు ఉండవు. ఇక్కడ లోపాలున్నాయి. కానీ తెలుసుకోనందున మాకంతా తెలుసునని భావిస్తారు. అన్నీ తెలిసిన వాడను నేనొక్కరినే అని తండ్రి చెప్తున్నారు.
మీ అందరినీ మధురంగా చేసేందుకు వచ్చాను. అవగుణాలు మొదలైనవన్నీ వదిలేయండి. నేను మధురాతి మధురమైన తండ్రిని. నేను మధురాతి మధురమైన తండ్రిని ఎంత ప్రీతిగా స్మృతి చేస్తున్నామని మీ నాడిని కూడా చూసుకోండి. నేనెంత అర్థం చేసుకున్నాను, ఇతరులకు ఎంత అర్థం చేయిస్తున్నానని చెక్ చేసుకోండి. దేహాభిమానంలోకి వచ్చినందున ఎలాంటి లాభము లేదు. ముఖ్యంగా ఈ ప్రపంచము తమో ప్రధానంగా ఉందని అర్థం చేయించాలి. సతో ప్రధానంగా ఉన్నప్పుడు దేవతల రాజ్యం ఉండేది. ఇప్పుడు ఆ దేవతలు 84 జన్మలను భోగించి తమో ప్రధానమైపోయారు. భారతవాసులే పూర్తి తమో ప్రధానమైపోయారు. మళ్ళీ వారే సతోప్రధానంగా కూడా అవుతారు. ఇతరులెవ్వరినీ సతోప్రధానమని అనలేరు. సత్యయుగంలో ఏ ఇతర ధర్మము ఉండదు. మీరు అనేకసార్లు తమో ప్రధానము నుండి సతోప్రధానంగా అయ్యారు. ఇప్పుడు మళ్ళీ సతోప్రధానంగా అవ్వండి. శ్రీమతముననుసరించి నన్ను స్మృతి చేయండి. ఇదే చింత ఉండాలి. తలపై చాలా పాపభారముంది. తండ్రి ఇప్పుడు మేల్కొల్పారు. దేవతల ముందుకెళ్ళి మేము వికారులమని అంటారు. ఎందుకంటే దేవతలలో పవిత్రతా శక్తి ఉంది. అందువలన వారి ముందుకెళ్ళి వికారులమని చెప్తారు. ఇంటికి వెళ్తూనే మర్చిపోతారు. దేవతల ముందుకెళ్ళినప్పుడు స్వయంపై ఘృణ కలుగుతుంది. ఇంటికెళ్తే ఎలాంటి ఘృణ ఉండదు. దేవతలను ఇలా చేసిందెవరని కూడా ఆలోచించరు. దేవతలుగా అవ్వాలంటే ఈ చదువును తప్పకుండా చదవండి. శ్రీమతాన్ని అనుసరించాల్సి వస్తుంది. మొట్టమొదట సతోప్రధానంగా అవ్వాలి. అందుకు నన్నొక్కరినే స్మృతి చేయండి. వ్యర్థ పనులు చేయకండని తండ్రి చెప్తున్నారు. మేమిలా తయారవ్వాలనే చింత ఉంచుకోండి. మీరే ఆది సనాతన దేవీ దేవతా ధర్మము వారిగా ఉండేవారు. అయితే తర్వాత ఏం జరిగింది? ఎక్కడికెళ్లారు?
వీరి 84 జన్మల కథే రాయబడింది. ఇప్పుడు మనము అలా తయారవ్వాలి. దైవీ గుణాలను ధారణ చేయాలి. భాయి భాయి అని భావించి తండ్రిని స్మృతి చేయండి. తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకోవాలి. తండ్రినైన నన్ను నింద స్తుతి చేస్తూ వచ్చామని బుద్ధిలోకి రావాలి. వాస్తవానికి నన్ను స్తుతి చెయ్యలేదు, నిందిస్తూ వచ్చారు. ఒకవైపు ఎవరిని స్తుతి చేశారో వారినే మరోవైపు నింద కూడా చేశారు. ఎందుకంటే వారిని గురించి తెలియనే తెలియదు. ఒకవైపు తండ్రిని మహిమ చేస్తారు, మరోవైపు సర్వవ్యాపి అని అనేస్తారు. రాయి రప్పలలో పరమాత్మ ఉన్నారని అన్నందున వారి నుండి విముఖులైపోయారు. వినాశకాలంలో విపరీత విముఖ బుద్ధి గలవారు నశిస్తారు. వినాశకాలంలో ప్రీతి సన్ముఖ బుద్ధి గలవారు విజయులవుతారు. సాధ్యమైనంత ఎక్కువగా తండ్రిని స్మృతి చేసేందుకు ప్రయత్నించాలి. ఇంతకు ముందు కూడా స్మృతి చేసేవారు. అయితే అది వ్యభిచారి స్మృతి, అనగా చాలామందిని స్మృతి చేసేవారు. ఇప్పుడు అవ్యభిచారి స్మృతిలో ఉండండి. తండ్రి చెప్తున్నారు, కేవలం నన్నొక్కరినే స్మృతి చేయండి. భక్తి మార్గంలో అనేక చిత్రాలు ఉన్నాయి. మీరు ఆ చిత్రాలను కూడా స్మృతి చేస్తూ వచ్చారు. ఇప్పుడు మళ్ళీ సతోప్రధానంగా అవ్వాలి. అక్కడ స్మృతి చేసేందుకు భక్తి మార్గము లేనే లేదు. ఇప్పుడు సతోప్రధానంగా ఎలా అవ్వాలనే చింత ఉంచుకోండి. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతూ ఉందో ఆ జ్ఞానం ఇప్పుడు మీకు లభించింది. అదేమో చాలా సులభం. నోటి ద్వారా తెలుపకపోయినా మనం ఇప్పుడు సతోప్రధానం నుండి తమోప్రధానంగా ఎలా అయ్యామో బుద్ధి ద్వారా అర్థం చేసుకోగలరు. ఇప్పుడు మళ్ళీ తప్పకుండా సతోప్రధానంగా అవ్వాలి. ఎవరైనా మాట్లాడలేకుంటే వారి భాగ్యము అంతే అని అంటారు. దానిని భావి అని కూడా అంటారు.
బ్యాడ్జి ద్వారా అర్థం చేయించే సులభమైన ఉపాయాన్ని తండ్రి తెలిపించారు. వీరు అనంతమైన తండ్రి అని, వీరి ద్వారానే ఈ వారసత్వము లభిస్తుందని బ్యాడ్జి చూపించి చెప్పండి. తండ్రి స్వర్గాన్ని స్థాపన చేస్తారు. అది ఇక్కడే చేస్తారు. శివజయంతి అనగా స్వర్గ జయంతి. స్వర్గములో దేవీ దేవతలుంటారు. అయితే వారెలా తయారవుతారు? ఈ పురుషోత్తమ సంగమ యుగములో చదువు ద్వారా తయారవుతారు. పిల్లలైన మీకు కూడా జ్ఞానము లభించింది. మీరు ఇతరులకు కూడా ఈ జ్ఞానమునివ్వాలి. మీది సహజ జ్ఞానము, సహజ యోగము, సహజ వారసత్వము. అయితే ఇక్కడ చాలా తక్కువ వారసత్వాన్ని తీసుకునేవారు కూడా ఉన్నారు. పదమాల వారసత్వాన్ని తీసుకునేవారు కూడా ఉన్నారు. ఇదంతా చదువుపై, స్మృతి యాత్రపై ఆధారపడి ఉంటుంది. మిగిలిన విషయాలన్నీ మర్చిపోండి. ఫలానా వారిలా ఇందులో సమయం వృధా చేయకండి. గమ్యము చాలా శ్రేష్టమైనది, గొప్పది. సతోప్రధానమవ్వడంలోనే మాయ విఘ్నాలను కలిగిస్తుంది, చదువులో కలిగించదు. మాలో ఎంత ప్రేమ ఉందని స్వయాన్ని చూసుకోండి. తండ్రిని హత్తుకొని ఉండునంత ప్రేమ ఉండాలి. నేర్పించేవారు తండ్రి. ఈ బ్రహ్మ ఆత్మ నేర్పించదు. ఇతని ఆత్మ కూడా నేర్చుకుంటూ ఉంది. బాబా, మీరు మమ్మల్ని ఎంత వివేకవంతులుగా చేస్తున్నారు. మీరు అత్యంత ఉన్నతులు. మానవ సృష్టిలో మీరు మమ్ములనెంత ఉన్నతంగా చేస్తారు. ఈ విధంగా లోపల తండ్రిని మహిమ చెయ్యండి. బాబా, మీరెంత అద్భుతం చేస్తున్నారు. పిల్లలు, మీరు మళ్ళీ మీ రాజ్యాన్ని తీసుకోండి. నన్నొక్కరినే స్మృతి చేయండి. సంతోషంగా ఉండండని తండ్రి చెప్తున్నారు. మేము బాబాను ఎంత స్మృతి చేస్తున్నామని స్వయాన్ని ప్రశ్నించుకోండి. సంతోషం వంటి బలమైన ఆహారం ఏదీ లేదని అంటారు. కనుక తండ్రితో మిలనము చేసేందుకు కూడా పిల్లలకు సంతోషం ఉండాలి. కానీ పిల్లల్లో అంత ఖుషి ఉండడం లేదు. లేకుంటే చాలా చాలా సంతోషం ఉండాలని వివేకము చెప్తుంది.
ఈ చదువు ద్వారా మేము రాజులుగా అయ్యేవారము. మేము అనంతమైన తండ్రి పిల్లలము. సుప్రీం తండ్రి మమ్మల్ని చదివిస్తున్నారని లోలోపల మననము చేయాలి. బాబా ఎంత దయాహృదయులు! వారు కూర్చొని పిల్లలైన మీకు కొత్త కొత్త విషయాలను వినిపిస్తున్నారు. ఇప్పుడు మీ బుద్ధిలో ఇతరులెవ్వరి బుద్ధిలో లేని కొత్త కొత్త విషయాలున్నాయి. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते नमस्ते बाबा नमस्ते। ధారణ కొరకు ముఖ్య సారము. 1వ పాయింట్, ఆత్మాభిమాని స్థితిని ధారణ చేసి సుఖదాయులుగా అవ్వాలి. ఎవ్వరిలోనూ లోపాలను వెతకరాదు. పరస్పరము చాలా చాలా ప్రేమతో ఉండాలి. అభిప్రాయ భేదములుండరాదు. రెండో పాయింట్, ఇతర విషయాలన్నీ వదిలి ఒక్క తండ్రి నుండి మాత్రమే గుణాలను గ్రహించాలి. సతో ప్రధానంగా అవ్వాలన్న చింత ఉండాలి. ఎవ్వరి విషయాలను వినరాదు, ఎవ్వరిని నిందించరాదు, అంతా నాకే తెలుసునని అనుకోరాదు. వరదానము, సమయ ప్రమాణంగా స్వయాన్ని చెక్ చేసుకుని చేంజ్ చేసుకునే సదా విజయీ శ్రేష్ఠ ఆత్మా భవ. వివరణ, ఎవరైతే సత్యమైన రాజయోగులుగా ఉంటారో వారెప్పుడూ ఎటువంటి పరిస్థితిలోనూ విచలితమవ్వరు. కనుక స్వయాన్ని సమయ ప్రమాణంగా ఈ పద్ధతి ద్వారా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత చేంజ్ చేసుకోండి. కేవలం చెక్ చేసుకుంటే వ్యాకుల పడతారు. మాలో ఈ లోపము కూడా ఉంది, ఈ లోపము బాగవుతుందో లేదో అని ఆలోచిస్తారు. అందువలన చెక్ చేసుకొని చేంజ్ చేసుకోండి. ఎందుకంటే సమయ ప్రమాణంగా కర్తవ్యం చేసేవారు సదా విజయం పొందుతారు. అందువలన సదా విజయీ శ్రేష్ఠ ఆత్మలుగా అయ్యి తీవ్ర పురుషార్థము ద్వారా నెంబర్ 1లోకి వచ్చేయండి. స్లోగన్: మనసు బుద్ధిని కంట్రోల్ చేసే అభ్యాసం ఉండాలి. అప్పుడు సెకండులో విదేహీగా అవ్వగలరు. ఓం శాంతి.